హాయ్ అండి అందరికీ. ముందుగా ఇండియన్ పీపుల్ ఛానల్కి స్వాగతం అండి అందరికీ. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు నిన్న చిన్న కన్సర్న్ ఏంటిదంటే, వీడియో పూర్తిగా చూడండి. అండ్ ఒకవేళ మీకు వీడియో నచ్చలేదంటే తప్పకుండా డిస్లైక్ చేయండి అండ్ కమెంట్ రూపంలో తెలియజేయండి మాకు ఈ వీడియో నచ్చలేదు, కంటెంట్ నచ్చలేదని. తప్పకుండా మీరు అంటే ఒక ఫీల్ గుడ్ అయ్యేలాంటి విషయం మాత్రం చెప్పబోతున్నాను నేను. అండ్ ఇక ముందు ఏమేమి విషయాలు వస్తాయో అనే దాని గురించి పూర్తిగా బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను. మీకు నేను గ్యారంటీగా చెప్తున్నా, నచ్చకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చేసుకోకండి అండ్ లైక్ కూడా చేయకండి 100%. ఒకవేళ మీకు నచ్చితేనే చేయండి 100%. ఇది నేనే చెప్తున్నా మీకు నేను. సో ఇక మ్యాటర్లోకి వెళ్దాం మనం. విషయం ఏంటిదంటే, నేను గత ఓవర్ the period నుంచి చూసుకుంటూ వస్తున్నా కొన్ని కొన్ని విషయాల గురించి మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు సపోజ్గా మన ఏపీ అండ్ తెలంగాణలో ఎన్నో కులాల వారు ఉంటున్నారు, రకరకాల కులాల వాళ్ళు. వాళ్ళు వాళ్ళ కులాల వాళ్ళ ఆచారాలని అన్నీ వదిలేసి వెస్ట్రన్ కల్చర్లోకి కన్వర్ట్ అయిపోతున్నాం ఈవెన్ మనం కూడా. అండ్ అలా జరగడానికి గల కొన్ని రీజన్స్ ఏంటిది, అలాంటి విషయాలు అన్ని విషయాలు మీతో చెప్తానండి. అన్ని విషయాలు ఎక్స్ప్లోర్ చేస్తాను నేను. అది ఎక్స్ప్లోర్ చేసే అంటే అన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. తీసుకురావడం కూడా ఎలాంటిదంటే, ఎవరైతే ఓవర్ the period ఆ జనరేషన్లో ఇప్పుడు కమ్మరోళ్ళు ఉన్నారు, ఆ కుండలు తయారు చేయడం ఎలా స్టార్ట్ అయింది, వాళ్ళ జర్నీ ఎలా వచ్చింది, ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు. గౌడ్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఆచారాలు ఎలా స్టార్ట్ అయ్యాయి, వాళ్ళ ఆచారాలు రావడానికి అంటే ముందు ఏం జరిగి ఉండేది, వాళ్ళ ఆచారాలు దీన్ని ఎంచుకోవడానికి రీజన్స్ ఏంటి, ఇలాంటి వాళ్ళ ఆ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు, అంటే వాళ్ళు రియల్గా జీవితాన్ని గడిపిన వాళ్ళు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ త్రూ. అండ్ ఇప్పుడు అది ఈ మన జనరేషన్లో అది అంతరించిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు మన యంగర్ జనరేషన్ వాళ్ళు అలాంటి మన సొంత పనిముట్ల మీద కానీ సొంత వాటి మీద మనం ఎందుకు ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నాం, ఇలాంటి అన్నీ ఇప్పుడు ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న అన్ని కులాల వారి నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మీకు నేను ఒక ప్యూర్ హానెస్ట్గా వాళ్ళు అందులో గడిపిన వాళ్ళతో మీకు ఇంటర్వ్యూ చేసి చూపిస్తానండి తప్పకుండా. ఎందుకంటే మీరు సపోర్ట్ లభిస్తే, ఎందుకంటే నాకు బాగా బాధేసింది అంటే మనం మన నేల మీద పుట్టి మన నేల మీదనే జీవించి మనం ఎక్కడి నుంచి వచ్చినా మన పుట్టు పురాణాలు అన్నీ మర్చిపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈవెన్ వ్యవసాయ రంగంలో కూడా అన్ని రంగాల గురించి, ప్రతి రంగం గురించి నేను ప్రతి క్యాస్ట్లో ఉంటున్న ప్రతి ఈవెన్ నేను కొన్ని మన ఏపీ అండ్ తెలంగాణలో ఎన్ని క్యాస్టెస్ ఉంటాయో అన్ని క్యాస్ట్లో వాళ్ళ వాళ్ళ జీవన ఉపాధి ఏంటిది, వాళ్ళు ఇవాల్యుయేషన్ ఎలా అయ్యారు, ప్రతి విషయాల గురించి క్షుణ్ణంగా మీకు చూపిస్తాను నేను. అండ్ ముఖ్యంగా నా ముఖ్య ఎజెండా ఏంటంటే వ్యవసాయ రంగం గురించి. వ్యవసాయ రంగంలో ఎలాంటి విషయాలు ఉంటాయి అంటే ఎలా దాన్ని ప్రతి డిస్టిక్, అన్ని డిస్టిక్ తిరుగుతాను నేను. అన్ని ఇప్పుడు ఉన్న ఏపీ తెలంగాణలో మన దగ్గరది మనం ఎందుకు చూపించకూడదండి, మన దగ్గరదే మనం బయట ఎక్కడో ఎక్కడో చూస్తాం కదా మనం, మన దగ్గర విషయాలు మనం ఎందుకు చూపించకూడదు అనేది నా బిగ్గెస్ట్ డ్రీమ్. యాక్చువల్గా మన దగ్గర చూపించాలి, చాలా ఉన్నాయి మన దగ్గర అయ్యే మనం అన్నీ పూర్వీకుల నుంచి మనకు అందించిన అన్నీ మర్చిపోతున్నాం కదా, మన యంగర్ జనరేషన్ దీన్ని ఎందుకు వదిలేస్తుందనే విషయం మీద నాకు చాలా కొంచెం బాధగా ఉండేది. ఆ విషయం మీతో ఎట్టి పరిస్థితులను నెక్స్ట్ తరానికైనా యూజ్ అయ్యేలా మంచి విషయాన్ని గొప్ప అనుభజ్ఞులైన వాళ్ళ దగ్గర నుంచి, నేను చెప్పేది ఈ విషయాలన్నీ ఎవరో ప్రొఫెసర్ దగ్గర నుంచో లేకపోతే పెద్ద పెద్దలు ఏమైనా బిజినెస్ మ్యాన్ టైప్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి అయితే కాదండి. పూర్తి స్థాయిలో తన జీవితాన్ని ఆ రంగంలో అంటే వ్యవసాయ రంగంలో ఉండేటోళ్ళు ఏదైతే చిన్నప్పటి నుంచి పుట్టి 70 ఏళ్ళ దాకా వచ్చిన అనుభజ్ఞులు ఎవరైతే ఉన్నారో లేకపోతే కులాల నుంచి అయినా వాళ్ళ త్రూయే మీకు చూపిస్తాను నేను. హానెస్ట్గా ఉండేటోళ్ళు ఏదో బయట సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ కోసమో లేకపోతే సోషల్ మీడియా కాంటెంట్ కోసం మాత్రం కాదండి నేను ఈ యూట్యూబ్లోకి వచ్చింది. మంచి విషయాన్ని అండ్ మనం ఎక్కడ మిస్ అయిపోతున్నాం అండ్ ఈ కనెక్షన్స్ ఎందుకు మిస్ అయిపోతున్నాం అనే విషయాలు మీతో చెప్పడం కోసమే ఈ ముందుకు వచ్చానండి. And at the same time మనం ఈ జనరేషన్లో ఎందుకు మన ఎమోషన్ కనెక్షన్స్ అంత ఈజీగా బ్రేక్అవుట్ అవుతున్నాయి అనే విషయాల గురించి, అంటే అంత ఎమోషన్ ఎందుకు బాండ్ అవుతుంది తల్లిదండ్రుల మధ్య మనకుండే ఎందుకు అంత ఈజీగా డ్రాబ్యాక్ వచ్చేస్తుంది అనే విషయం గురించి కూడా మీకు చెప్తాను నేను. ఈవెన్ మా నాన్న నాతో చెప్తుండేటోడు, మా నాన్నతో నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, నాన్న ఈ జనరేషన్లో అంటే ఎందుకు మీ ఏజ్ వాళ్ళు మాత్రం 60, 70, 80 సంవత్సరాలు బతుకుతారు, ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం 50, 60 సంవత్సరాలు మాత్రమే ఎందుకు బతుకుతారని అడిగితే మా నాన్న ఏమన్నాడు తెలుసా? మా నాన్న కానీ చుట్టుపక్కల కొందరు అడిగితే, ఒక మనిషి బతకడం కోసం జీవించాలి కానీ సాధించడం కోసం జీవించినప్పుడు ఎప్పుడైతే పరిగెత్తడం స్టార్ట్ అవుతుందో అంటే ఇవి ఇన్ఫ్యాక్ట్ ఇగో మనం ఎంత స్పీడ్గా గ్రోత్ అంటే సక్సెస్ అవ్వాలని పరిగెడితే చావు కూడా అంతే స్పీడ్గా వస్తుందని చెప్పిండు మా నాన్న అయితే. మనం అంటే ఇన్ఫ్యాక్ట్ మా నాన్న చెప్పింది ఏంటంటే చిన్న టైంలో గ్రోత్ అవ్వాలనుకో అంటే షార్ట్ పీరియడ్లో ఎంతో సాధించాలనుకుంటే షార్ట్ పీరియడ్లోనే చావు వస్తుందంట. అందుకోసమే కావచ్చు మేబీ ఈ యంగర్ జనరేషన్లో చాలామందికి హార్ట్ స్ట్రోక్ కానీ హార్ట్ అటాక్ కానీ ఎంతోమందికి వస్తుంది. నన్ను నమ్మండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా చెప్తాను, నేను మీరు బిలీవ్ చేయలేనంటి విషయాలు తీసుకొస్తాను. నేను ఓన్లీ మిమ్మల్ని కోరేది ఏంటంటే నాకు ఈ 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 వాచర్స్ కనుక వచ్చిందనుకో కొంచెం వీడియో షేర్ చేయండి తప్పకుండా మీకు నచ్చితే, అండ్ కొంచెం సబ్స్క్రైబర్ కనుక పెరిగిందనుకో మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్న అన్ని కులాల దగ్గర నుంచి అన్ని వాళ్ళ వాళ్ళ ఆచారాలు కానీ వాళ్ళు మనం వాళ్ళని వాటిని ఎందుకు వదిలేస్తున్నాం ఈ జనరేషన్లో, అండ్ ఎందుకు అంతగనగా వాటి మీద మనం చూపించట్లేదు, ఎందుకు మనం మన సొంత కులాలు కానీ మనం వాటి మీద ఎందుకు మనం అంతగానో చూపించట్లేదు, అన్ని కులాలు అన్ని విషయాలు చాలా దగ్గర నుంచి చూపిస్తాను. నాకు కేవలం నేను మిమ్మల్ని అడిగేది ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ని అంటే ఎందుకంటే నేను సర్వే అవ్వడం కోసం మాత్రమే నేను రీసెంట్గా జాబ్ చేసిన వదిలేసాను. కేవలం ఈ విషయాలు ఎక్స్ప్లోర్ చేయాలని అనే ఉద్దేశంతోనే చాలా నాది బిగ్గెస్ట్ డ్రీమ్ ఇది. ఓవరాల్ గ్రౌండ్ నుంచి వర్క్ చేయాలని కోరుకుంటున్నాను నేను, కింద స్థాయి నుంచి. అండ్ ప్రతి డిస్టిక్లో ఏ మట్టి ఉంటుంది, ఏ నేలలో ఏం పండుతుంది, అంటే ఏ నేలలో ఎవరెవరు జీవించేటోళ్ళు, ఆ కులాల ఎక్కడెక్కడ ఈ అన్ని విషయాలు మీతో అద్భుతంగా అంటే అద్భుతంగా తీసుకొస్తాను మీ ముందుకి. నేను జస్ట్ మిమ్మల్ని అడిగేది ఒకే ఒక విషయం ఏంటంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ అవ్వంగానే నా జర్నీ స్టార్ట్ చేశాను నేను. మీరు కనుక నా ఛానల్ మానిటైజ్ అయిపోయింది అనుకో, మీరు ఏ రోజు కూడా డిసప్పాయింట్ అయ్యారు మాత్రం ఉండదు బ్రదర్, 100% చెప్తాను. ఏ రోజు కూడా మిమ్మల్ని మాత్రం 100% డిసప్పాయింట్ చేయను నేను.
అంత అద్భుతంగా ఉంటుంది. అన్నీ మంచి ఎలాంటివి అంటే మనం పూర్వీకులు ఎన్నెన్నో విషయాలు దాచిపెట్టిన అన్ని విషయాలు అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ క్యాస్ట్ నుంచి పుట్టుకొచ్చిన ఈ పనిముట్ల గురించి అన్ని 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 విషయాలు చెప్తాను మీకు నేను. ఎన్నో ఏదేదో విషయాల్ని సోషల్ మీడియాలో అంటే నార్మల్ కామెడీ వర్షన్లో ఉండొచ్చు, ఏదో డిఫరెంట్గా లేవు అంటే సరదా కోసం వీడియో చేసేటోళ్ళకు ఎంతమంది మీరు సపోర్ట్ చేస్తున్నారు. నా లాంటి వాడిని సపోర్ట్ చేయగలిగితే నిజంగా నేను ఎలాంటి విషయాలు తీసుకొస్తానంటే మీరు బిలీవ్ చేయరు యాక్చువల్గా. అంటే మీకు అంటే ఇలాంటియా మనం ఇలాంటి కులాలలో మన దగ్గర ఉన్నారా, ఇలాంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారా, ఎన్నెన్నో నేను ఎన్నో నోట్ చేసి పెట్టుకున్నాను. నేను నా లాంటి నేను కనుక సపోర్ట్ చేయగలిగితే ఎప్పటికీ మీరు మిమ్మల్ని డిసప్పాయింట్ అయ్యేలా మాత్రం చేయను బ్రదర్, 100% చెప్తాను. చాలా కొన్ని కొన్ని నా మైండ్లో చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ మీతో పంచుకుంటాను నేను. కేవలం నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకే ఒక విషయం ఏంటంటే, ఈ విషయం ఏంటిదంటే సబ్స్క్రైబ్ అండ్ ఈ 4000 వాచర్స్ అయిపోగానే నెక్స్ట్ నా డిసిషనే ప్రతి డిస్టిక్లో కొత్త విషయం, ఆ క్యాస్ట్ వాళ్ళు, ఆ క్యాస్ట్లో ఉండేటోళ్ళు వాళ్ళ వాళ్ళ ఆచారాలు కానీ అన్నీ మీతో స్పష్టంగా పంచుకుంటాను నేను. ఇంతవరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఇలా సర్వే చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు. నేను మన వాళ్ళ మీద మనం మన వాళ్ళ గురించి ఎందుకు చెప్పకూడదు? ఈ సొసైటీకి ఓన్లీ మన దగ్గర ఉన్న వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడకూడదు? మనం మన వాళ్ళని ఎందుకు వదిలేయాలి? మనం మన వాళ్ళ ఆచారాలను ఎందుకు అనవసరంగా దాన్ని ఏమంటారు అసలే కనబడకుండా చేయాలి అనేది నా ఒపీనియన్. యాక్చువల్లీ బయటికి తీసుకురాగలాలి. మనం అనవసరంగా ఈ జనరేషన్లో వెస్ట్రన్ కల్చర్కి అలవాటు అయిపోతున్నాం. సో వెస్ట్రన్ కల్చర్ కంటే అద్భుతమైన కల్చర్స్ మన పూర్వీకుల దగ్గర నుంచి ఉంటుంది. ఆ విషయాలన్నీ మీతో నేను పంచుకోవడానికి రెడీగా ఉన్నాను. అండ్ నేను ఒక మిడిల్ క్లాస్, చాలా బిలో లోవర్ మిడిల్ క్లాస్ నుంచి ఒక వ్యవసాయం నుంచి వచ్చిన అబ్బాయి నేను. తప్పకుండా మీ సపోర్ట్ అయితే లభిస్తుంది అనుకుంటాను నేను. ఇన్ఫ్యాక్ట్ నాకు ఎగ్జైట్మెంట్ అంటే నాకు బాగా ఉండే ఆశ ఏంటంటే అన్ని విషయాలు ఏదైతే ఈ మనం పూర్వీకుల నుంచి వచ్చిన విశేషాలు ఉంటాయో అవన్నీ మీతో స్వయంగా పంచుకోవాలని ఉంది నాకు. జనరల్గా నాకు కొంచెం సపోర్ట్ లభిస్తే స్వయంగా మీతో నేను అన్ని విషయాలు షేర్ చేయాలని ఉంది. సో తప్పకుండా నా వీడియో మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను నేను. And thank you so much అండి. అండ్ ప్లీజ్ ఈ ఒక్క విషయంలో నన్ను సపోర్ట్ చేయండి, మిమ్మల్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేయను. అండ్ జై హింద్.